Thank you sir.
ఈరోజు ఎన్నికల భాగంగా ప్రచారం ఎన్నికల భాగంగా ప్రచారం చేయడం జరుగుతుంది. అయితే కాంగ్రెస్ అనేది కంగు తిన్నది. బూర దెబ్బకు ముఖ్యమంత్రి, మంత్రి, ఫ్యూచర్ మంత్రి వీళ్ళందరూ కట్టకట్టుకొని వస్తున్నారు. ఈరోజు కిరణ్ కుమార్ రెడ్డి వ్యవహారం ఉందంటే ఆయన సొంత పార్టీ ఎమ్మెల్యేని బ్లాక్మెయిల్ చేస్తుంది. ఎట్లా బ్లాక్మెయిల్ చేస్తుందంటే, నేను ముఖ్య రేవంత్ రెడ్డికి సన్నిహితం, మీరే డబ్బులు పెట్టుకోండి, రెండు రూపాయలు ఇచ్చి పది రూపాయల బిల్డప్, దాంతో మొత్తం నిర్వీర్యమైంది. కాంగ్రెస్ పార్టీలో అందరూ నైరాశ్యంతో ఉన్నారు. కేవలం రాజగోపాల్ రెడ్డి ఏదో మంత్రి కావాలనే అత్యుత్సాహంతో తప్పితే కాంగ్రెస్ పార్టీ కేడర్ మొత్తం మొదట చామల కిరణ్ కుమార్ రెడ్డి అసలు క్యాండిడేట్ ఎవరో వాళ్ళకి తెలియదు. ఇప్పుడు కొత్తగా ఎమ్మెల్యేలందరినీ బ్లాక్మెయిల్ చేసుకుంటూ మీరే డబ్బులు పెట్టుకొని నాకు పని చేయండి, లేకుంటే ముఖ్యమంత్రి మీద మీ మీద కంప్లైంట్ చేస్తాం. ఒకసారి చూస్తుంటే వాళ్ళే అంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు మాది డమ్మీ అభ్యర్థి అని. ఈ డమ్మీ అభ్యర్థి కూడా మన ఎమ్మెల్యేని బ్లాక్మెయిల్ చేయడం చాలా విడ్డూరంగా ఉంది. ప్రజలందరూ మోడీ బూరాకి వేయటానికి సిద్ధంగా ఉన్నారు. మీ ఆశీస్సులతో అటు దేశాన్ని ఇటు భువనగిరిని బంగారు భువనగిరి దిద్దటమే నా లక్ష్యం. గతంలో తొమ్మిది వేల కోట్లతో అభివృద్ధి చేశాను. ఎయిమ్స్ లాంటి అతిపెద్ద సంస్థ తెచ్చాను. మీ ఆశీర్వాదంతో భారీ భారీ మెజార్టీతో గెలిపిస్తే వందల వంద శాతం ఈ భువనగిరికి కనీసం ఇరవై వేల కోట్ల బడ్జెట్తో అభివృద్ధి చేస్తానని మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
Thank you sir.
ఈరోజు మన పార్లమెంటు అభ్యర్థి డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ గారు మాజీ పార్లమెంట్ సభ్యులు. మరి వారు ఎంపీగా ఉన్నప్పుడు తొమ్మిది వేల కోట్లు నిధులు తీసుకొచ్చి మన పార్లమెంటును ఎంతో అభివృద్ధి చేసినారు. మరి ఆ అభివృద్ధిలో భాగంగానే మరి పార్టీ వారిని గుర్తించి మరొక్కసారి వారికి అవకాశం కల్పించడం జరిగింది. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి మనందరికీ చేసినటువంటి, ప్రజలకు చేసినటువంటి సేవను గుర్తించాలి. మరి ప్రజలందరూ కూడా ఒకసారి మరి అత్యధిక మెజార్టీతోనే నర్సయ్య గౌడ్ గారిని గెలిపిస్తారని, మరి మొత్తం భారతదేశంలో కూడా నాలుగు వందల సీట్లకు పైగా వస్తున్నాయి. మరి ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు దుష్ప్రచారాలు చేయటం మొదలుపెట్టారు. అవన్నీ కూడా మీరు అందరు చూసిన ఈరోజు పత్రికలలో కూడా వచ్చింది. ఆ దుష్ప్రచారాలు చేసినటువంటి వ్యక్తులందరినీ కూడా జైలుకు పంపేటువంటి రోజులు కూడా దగ్గర పడ్డాయి. ప్రజలు, దళితులు, ఎస్సీ మైనారిటీ వాళ్ళు, బీసీలు, ఎస్టీ వాళ్ళు, ఎస్సీ వాళ్ళు ఎవ్వరు కూడా ఈ దుష్ప్రచారాన్ని నమ్మొద్దని ఈ ప్రజల మీడియా మిత్రుల ద్వారా మన ఎస్సీ నియోజకవర్గంలో, మన దళిత నియోజకవర్గంలో మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులందరికీ కూడా తెలియజేస్తూ, మరి అత్యధికంగా మరి పదమూడవ తారీఖు మే పదమూడో తారీఖు ఎలక్షన్ జరగబోతుంది. ఆ రోజు కమలం పువ్వు గుర్తు మరి మన మాజీ పార్లమెంట్ సభ్యుడు నర్సయ్య గౌడ్ గారిని గుర్తుపెట్టుకొని కమలం పువ్వు గుర్తు మీద ఓటేయాలని కోరుకుంటూ ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తాను.
ఆయన అంటే మూడు మూడు వేలు కాదు, సింగిల్కి ఐదు వందలు ఎక్స్ట్రా ఇస్తామంట అడుగు. మరి కాంగ్రెస్ వాళ్ళు ఇదే అడుగు వస్తే మనము అన్ని చేసి ఇప్పుడు రెండు వేల రెండు వందలు మేమే కదా ఓటేసా చూడు.